Hi hello అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. ఈ వీడియోలో అయితే హెల్దీ బ్రేక్ఫాస్ట్ చూపించబోతున్నాను. సజ్జలతో మన హెల్త్కి అయితే చాలా మంచిది, చాలా ఈజీగా తొందరగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ చూపించబోతున్నాను. Okay, let's start the video. Video start చేసే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తొందరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దామండి. Sjallu చాలా రుచికరమైన, బలమైన, ఆరోగ్యకరమైన ధాన్యం అండి. మనము ఎటువంటి పోషక విలువలు లేని పాలిష్డ్ రైస్ అయితే రోజు రెగ్యులర్గా తీసుకుంటున్నాం కదా. ఇటువంటి పోషక విలువలున్న శక్తినిచ్చే ధాన్యాలను అయితే తీసుకుంటే మనం రెగ్యులర్గా యూజ్ చేయగలిగితే మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మన పూర్వకాలంలో అయితే Sjallu, జొన్నలు, రాగులు ఇలాంటి ధాన్యాలు అయితే యూజ్ చేసేవాళ్ళు. అందుకే మన బిఫోర్ జనరేషన్స్ వాళ్ళు మనకంటే బాగా హెల్తీగా ఉండేవాళ్ళండి. ఎక్కువ కాలం ఆరోగ్యంగా ఉండాలంటే మనం రెగ్యులర్గా ఇలాంటి ధాన్యాలు అయితే తీసుకోవాలి. సో ఈరోజు నేను ఈ వీడియోలో అయితే సజ్జల బిళ్ళకుడుములు చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమో చూసేద్దాము. Sjallu తీసుకున్నానండి, తర్వాత పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ ఒక 3 తీసుకున్నాను నేను పెద్దవి, తర్వాత రోస్టెడ్ గ్రౌండ్ నట్స్. అంతేనండి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే. నేను Sjallu మిక్సీ జార్లో యాడ్ చేసేస్తున్నాను. మనం రవ్వలాగా గ్రైండ్ చేసేసుకుందాము. నేను ఇంకోసారి ఇలా మిక్సీలో వేసుకొని ఇలా రవ్వలాగా వస్తే సరిపోతుందండి. ఇలా కచ్చా పచ్చాగా మనం తిప్పుకుంటాము. ఇప్పుడు ఒక గ్లాస్ సజ్జలకి నేను 3/4 గ్లాసు రోస్టెడ్ గ్రౌండ్ నట్స్ని యాడ్ చేస్తున్నాను. ఇది కూడా మనం ఫైన్ పౌడర్ లాగా చేసేసుకుందాము. ఈ రెండు వచ్చి మనము బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఈ సజ్జల్లో నేను గ్రౌండ్నట్ పౌడర్ కూడా యాడ్ చేసేస్తున్నాను. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాము. ఇది వచ్చి మనకి 1 మంత్ దాకా స్టోర్ చేసేసుకోవచ్చండి. మనము ఇలా చేసి పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు మనము. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి మనకి 1 మంత్ దాకా స్టోర్ అవుతుంది, చెడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనము మిక్సీ జార్లోకి పచ్చిమిరపకాయలు యాడ్ చేస్తామండి. పేస్ట్ చేసేసుకుందామండి. ఇలా పేస్ట్ని వచ్చి సజ్జల పౌడర్లో యాడ్ చేసేద్దాము. అదే మిక్సీ జార్లో నేను ఆనియన్స్ కూడా పేస్ట్ చేసుకుంటాను. ఆనియన్స్ అయితే దీనికి ఎక్కువే పడుతుందండి. ఇది కూడా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుందాము. వాటర్ అయితే ఇంకేం మిక్స్ చేయమండి, మనం ఈ ఆనియన్ పేస్ట్తోనే మొత్తం అంతా కలుపుకుంటాము.
ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ అయితే సరిపోతుంది. ఈ ఆనియన్ పేస్ట్ని మనం దీంట్లోకి యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందామండి. చెప్పాను కదండి, ముందుగానే మనం పౌడర్ చేసి పెట్టుకుంటే మనకి బ్రేక్ఫాస్ట్ చేయడం చాలా ఈజీ అయిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉప్పు కారం ఈ స్టేజ్లో చూసేసుకోండి, ఏమైనా తగ్గితే మనం యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుందామండి. ప్యాన్ హీట్ ఎక్కాక మనం ఇలా ఆయిల్ అప్లై చేసేసుకుందాము. ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న సజ్జల పిండి ఉంది కదా, సో చిన్న చిన్న రౌండ్స్ తీసుకొని ఇలా తట్టుకునేస్తాము. డైరెక్ట్గా మనము పెనం మీదే తట్టేయచ్చండి. గట్టిగానే కలుపుకోవాలి, వాటర్గా కలుపుకోబాకండి. ఇలా డైరెక్ట్గా తట్టేసేయచ్చు, ఈజీగా వచ్చేస్తుంది మనకి. నేను ఈ ప్రీవియస్ వీడియోస్లో మీకు కందిపప్పుతో కూడా మీకు ఇలా బిళ్ళ కుడుములు చేయడం చూపించానండి. సో అది కొంచెం లేట్ అవుతుంది కాలడము, ఇదైతే తొందరగా కాలిపోతుంది. ఇలా ఆయిల్ అప్లై చేసేసి మూత పెట్టేస్తామండి. ఒక 2 మినిట్స్ మూత పెట్టాక మనం ఇలా తిప్పుకుందాము. చూడండి, తొందరగా కాలిపోతుందండి, మనకి ఎక్కువసేపు ఏం పట్టదు. కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకుందాము. ఇలా 2 సైడ్స్ మనకు గోల్డెన్ బ్రౌనిష్ వస్తే సరిపోతుంది. Sjallu తొందరగా కాలిపోద్దండి, మనకి ఎక్కువసేపు ఏం పట్టదు. ఒక 2 మినిట్స్లో మనకు రెడీ అయిపోతుంది. ఇంకొంచెం కాలాలి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌనిష్ వస్తే 2 సైడ్స్ మనకి రెడీ అయిపోయినట్టే. సో నేను ఇంకోసారి చూపిస్తానండి మీకు. పెనం మీద ఆయిల్ అప్లై చేసేసుకుంటున్నాము. మీకు ఇలా తట్టడం రాకపోతే చేత్తో మీరు బిళ్ళల్లాగా చేసుకొని కూడా మీరు పెనం మీద పెట్టుకోవచ్చండి. లేదు అంటే ఇలా డైరెక్ట్గానే తట్టుకోవచ్చు. సజ్జల్లో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి, బ్లడ్ని బాగా ఇంక్రీజ్ చేస్తుంది. అమినో యాసిడ్స్ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. సో క్యాన్సర్ని రాకుండా నివారిస్తుంది. నేనైతే సజ్జ బిళ్ళకుడుములు చూపించాను, మీరు చాలా రకాల బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. సజ్జలతో జావ చేసుకుంటారు చాలామంది. బాడీ హీట్ని అయితే ఇట్టే తగ్గించేస్తుందండి.
పిల్లలకి కూడా Sjallu అనేది చాలా మంచిదండి. మెమరీ పవర్ని ఇంక్రీజ్ చేస్తుంది, వాళ్ళ గ్రోత్కి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. చూడండి, ఇలా మనం అన్నీ తట్టుకునేసాక ఆయిల్ అప్లై చేసేసుకొని మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకుంటే తొందరగా కాలిపోద్దండి. 2 మినిట్స్ అంతే. 2 మినిట్స్ తర్వాత మూత తీసేస్తాము. చూడండి, బాగా ఇలా కాలిపోతుంది. చెప్పాను కదా మనకి తొందరగా అయిపోతుంది బ్రేక్ఫాస్ట్ అయితే. ఇలా 2 సైడ్స్ గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేదాకా కాల్చుకుంటాం అంతే అండి. డయాబెటిక్స్ ఇక్కడ చాలా మంచిది. Vitamin A, vitamin B, phosphorus, fibre, magnesium ఇలా చాలా రకాల పోషక విలువలు అయితే ఉన్నాయి. సో ఇంత హెల్దీ బ్రేక్ఫాస్ట్ని అయితే మనం అస్సలు మిస్ అవ్వకూడదండి. సజ్జ బిళ్లకుడుములు అయితే రెడీ అయిపోయినాయి. సో చాలా ఈజీ అండ్ సింపుల్గా అయిపోతుంది. రెగ్యులర్గా మనం దోశలు, ఇడ్లీలు చేసుకునే దానికంటే ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.